జూలై 5వ తేదీన ఆషాఢ అమావాస్య. ఈ తప్పులు మాత్రం చేయకండి, నరకానికి వెళ్తారు, జాగ్రత్త. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో ఆషాఢ అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే అమావాస్య రోజున చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అమావాస్య అంటేనే మనలో చాలామంది అశుభంగా భావిస్తారు. కాబట్టి అమావాస్య రోజు కొన్ని పనులను అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున చేసే తప్పుల వల్ల మీకు ఏలినాటి శనిదోషం పడుతుంది. దీని ద్వారా మీ జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. ఈ నేల జులై 5వ తేదీన ఆషాఢ అమావాస్య వచ్చింది. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలి. ఈ రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లెగిస్తే మాత్రం మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీ జీవితం దౌర్భాగ్యం అవుతుందని గుర్తుంచుకోండి. అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే మీ ఇంటికి దరిద్రం. కాబట్టి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయండి. అలాగే అమావాస్య రోజున మీ వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి. అంతేకాని మీ ఇంటి ముందు ముగ్గు మాత్రం వేయకూడదు. అమావాస్య రోజు వేసే ముగ్గు వల్ల మీ ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి అమావాస్య తిథి పూర్తయ్యేంతవరకు మీ ఇంటి ముందున ముగ్గు ఉండకూడదు. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం వంటి పనులను అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున మీ తలకు నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె అనేది శనిదేవునికి సంబంధించినది. కాబట్టి అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే మీ జాతకంలో శని దోషాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయ కడితే చాలా మంచిది. మీ ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసువాలి. ఇలా చేస్తే మీపై ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడుచుకోవాలి. అలాగే పెళ్లైన వారు ఈ అమావాస్య రోజున బ్రహ్మచర్యం పాటించాలి. ఎందుకంటే అమావాస్య తిథుల్లో చెడు శక్తులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రోజున కలయికతో ఏర్పడిన బిడ్డ శారీరక వైకల్యాలతో జన్మించవచ్చు. అమావాస్య రోజున మీ ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త బట్టలను ధరించకూడదు. దీనివల్ల మీ ఇంట్లో దరిద్రదేవత తిష్టవేసుకుంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న పిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు.
ముఖ్యంగా అమావాస్య రోజున మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. శాస్త్రం ప్రకారం అమావాస్య రోజుల్లో కొత్త పనులను ప్రారంభించకూడదు. అలాగే ఎలాంటి శుభకార్యాలను చేయకూడదు. మీ బీరువాలో ఉన్న ధనం రెండింతలు అవ్వాలని కోరుకునేవారు ఈ అమావాస్య రోజున 5 యాలకులను తీసుకుని వాటిని మీ బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. అమావాస్య రోజున సాయంత్రం 7 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను మీ ఇంటికి తెచ్చుకోకండి. ఇవి శని స్థానాలు కాబట్టి ఈ వస్తువులు తెచ్చుకుంటే మీ వెంట శనిని తెచ్చుకున్నట్టే. అమావాస్య రోజును మీ కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. నల్లదారం కట్టడం ద్వారా మీ ఇంటికి డబ్బు సమస్యలు ఉండవు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు వేసుకోరాదు. అలాగే ఈ రోజున బియ్యం మరియు గోధుమలను కొనకూడదు. వీటిని కొనుగోలు చేస్తే మీ ఇంటిపై చెడు ప్రభావం ఉంటుంది. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. ఈశాన్య మూలను భగవంతుని స్థలంగా భావిస్తారు. కాబట్టి అమావాస్య రోజున మీ ఇంటి ఈశాన్య దిశలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతలు సంతోషిస్తారు. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం చేయాలి. ఈ రోజున బయట కాని వేరొకరి ఇంట్లో కాని అస్సలు భోజనం చేయకూడదు. అలాగే ఈ రోజున కోపం తెచ్చుకోవడం, ఇతరులతో పోట్లాడటం వంటి పనులు మానుకోవాలి. ఆషాఢ అమావాస్య రోజున మొక్కలను నీరు పోస్తే చాలా మంచిది. కొత్త మొక్కలను నాటేందుకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉండే గ్రహదోషం, పితృదోషాలు తొలగిపోతాయి. ఈ రోజున పొరపాటున కూడా మొక్కలకు హాని చేయకూడదు. అమావాస్య రోజున గోవులకు ఆహారం తినిపిస్తే చాలా మంచిది. గోసేవ తల్లి సేవతో సమానంగా. కాబట్టి అమావాస్య రోజుల్లో మీకు వీలైనంతవరకు ఆవుకు ఆహారం వేయండి. అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టుని నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. శాస్త్రాల ప్రకారం చీపురు అంటేనే లక్ష్మీదేవితో ముడిపడి ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున చీపురును కొనకూడదు. దీనివల్ల మీకు డబ్బు సమస్యలు తలెత్తుతాయి. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ముఖ్యంగా అమావాస్య రోజున గాయత్రీ మంత్రాన్ని చదివితే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అమావాస్య రోజున పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. అలాగే ఈ రోజున పాలు తాగకూడదని, పెరుగు తినకూడదని పెద్దలు అంటూ ఉంటారు. ఒకవేళ మీరు పాలు తాగాల్సి వస్తే పాలలో కొద్దిగా బెల్లం కలుపుకుని తాగండి. అమావాస్య రోజున ఎవరైనా పేదవారికి నువ్వులను దానం చేస్తే మీ ఆయుష్షు పెరుగుతుంది.
నువ్వులను దానం చేయడం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. జీవితంలో సుఖసంతోషాలు నెలకొంటాయి. అమావాస్యనాడు మాంసాన్ని తినడం అశుభం. అమావాస్య సమయంలో ఎలాంటి మాంసాహారాన్ని రుచి చూసినా మీ జీవితంపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది. అమావాస్య రోజున ముఖ్యంగా తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదిలితే ఇంట్లో శుభఫలితాలుంటాయి. ఈ రోజున అన్నదానం చేస్తే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.